కంపల్సరీ ఈ వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయొద్దు ఎక్కడ. ఈ వీడియో చూస్తే మీరే షాక్ అవుతారనమాట. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి ఎంత క్రౌడ్ ఉంది, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? అసలు ఏంటి ఈ డీజే బాక్సులు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, వీడియో చూస్తే మీరే చెప్తారు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ. అసలు ఫస్ట్ టైం చూస్తున్నా మా ఊర్లో త్రీ ఇయర్స్లో ఫస్ట్ టైం ఇలా జరగడం. ఇంతకీ ఈ వీడియో దేనికి సంబంధించిందో తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా? మా వాళ్ళని చూస్తుంటే నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఏంటంటారా, అయోధ్యలో అయితే ఎలా చేస్తారో శోభయాత్ర సేమ్ యాజ్ it is అలానే దింపేశారనమాట మా ఊర్లో అయితే. దానికైతే చాలా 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 సో హ్యాపీ అనిపించింది మాకు. ఒక్క అయోధ్యలోనే కాదు, మా ఊర్లో కూడా రామరాజ్యం మోగిపోయిందనమాట. మా ఊర్లో అయితే ప్రతి గల్లీ జై శ్రీరామ్ అనే మూత మోగిపోయింది. మోగలేదు, మోగిచ్చారనమాట. ఈ శోభయాత్ర జరిపిన గ్రామ పెద్దలకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాం అనమాట. ఫస్ట్ టైం ఇలా జరగడం. చూడండి ఒకసారి మా ఊరు వాళ్ళని. మైండ్ బ్లోయింగ్ మామ, సూపర్ ఉంది వీడియో. ఈ వీడియో చూసే వాళ్ళు కంపల్సరీ కింద కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో. ఏదో సింపుల్గా చేసేస్తారులే అనుకున్నాను, కానీ ఈ ఇయర్ భారీ బడ్జెట్లో చేశారనమాట. కేరళ నుంచి వీడియో అయితే ఫుల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి మొత్తం, ఓకేనా? మా వాళ్ళ మధ్యలో అయితే నిజంగా శివుడు పార్వతులే దగ్గరకు వచ్చి నాట్యం చేస్తున్నట్టు అనిపించింది మాకైతే. అందరం చూసాం ఎట్లా చూస్తున్నారు మా వాళ్ళు. ఈ శ్రీరాముడు శోభయాత్ర చూడడానికి ఎక్కడి నుంచో వచ్చారనమాట జనం అనేది, మామూలుగా లేరు. ఒకసారి చూడండి, చూపిస్తాను ఒకసారి మీకు. ఈ వీడియో చూస్తే మీకు కూడా గూస్ బంప్స్ వస్తాయన్నమాట, చూడండి. కంపల్సరీ ఈ వీడియో చూసిన వాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఈ సాంగ్కి ఆ శివుడు పార్వతులు డ్యాన్స్ చేస్తుంటే మాకైతే ఒక వైబ్రేషన్ అనేది వచ్చిందనమాట బాడీలో. నాకు తెలిసి ఇది శ్రీరాముడి శోభయాత్ర లాగే లేదు, నాకైతే ఒక ఫెస్టివల్ లాగా అనిపించింది అనమాట చూడడానికే. చూసారుగా గైస్ ఎలా ఉందో, మీరు కంపల్సరీ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, ఓకేనా?
ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I mean D J system, sound system గురించి కానీ అండ్ కళాకారుల గురించి కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియోలో అయితే అమ్మ డ్యాన్స్ చేస్తుంటే రెండు కళ్ళు చాలలేదు చూడడానికి, మామూలుగా లేదు. చూసారుగా మీరే. మా వాడికి అయితే చిన్నగా కృష్ణుడి గెటప్ వేసామన్నమాట. యశోదమ్మ కృష్ణుడు డ్యాన్స్ చేస్తుంటే చాలా చూడముచ్చటగా చూస్తున్నారు మా వాళ్ళు అయితే. చూడండి ఒకసారి అందరిని చూపిస్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది మాకు. చెప్పినా కదా, ఎవరికైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో గురించి కింద కామెంట్ చేయండి, కళాకారుల గురించి అండ్ డీజే సౌండ్ సిస్టమ్ గురించి కానీ, ఓకేనా? వన్స్ అగైన్ మా ఊరి పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము, ఎందుకంటే ఇలాంటి శోభయాత్రలు మరెన్నో జరపాలని వాళ్ళని కోరుకుంటున్నాం మేము.
వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా,
ఈ వీడియో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, చూడని వాళ్ళు ఉంటారు కదా కంపల్సరీ. ఫైనల్గా అయితే యశోదమ్మ గారు మా వాడికైతే వెన్న పూసిందనమాట మొహానికి. సారీ, అది వెన్న కాదు, పెరుగు. లాస్ట్లో యశోదమ్మ అయితే చిన్న పాపతో కూడా డ్యాన్స్ చేసిందనమాట సరదాగా. అసలైన వీడియో ఇప్పుడు వస్తుంది చూడండి ఒకసారి, మామూలుగా ఉండదు, mind shock.
Bougie Sounds and Lightings. Bougie Sounds and Lightings.
ఇప్పుడు వచ్చే వీడియో అయితే ఇంకా హైలైట్ ఉంటుంది అనమాట, చూడండి ఒకసారి, మామూలుగా ఉండదు, మీరే షాక్ అవుతారనమాట. ఇంత రియలిస్టిక్గా ఉంటుంది వీడియో చూడండి.
ఎవరి మీద?
ఈ వీడియో చూసేటప్పుడైతే మొత్తం బాడీ మొత్తం సిజరింగ్ అయిపోయింది అనమాట. మొత్తం షేక్ వచ్చేసింది బాడీ అయితే, మామూలుగా లేదు. చూసారు గైస్, ఈరోజు మా శ్రీరాముడి శోభయాత్ర మా ఊర్లో. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గైస్? ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. ఓకేనా గైస్? Thank you.